సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము. ప్రతి మంగళవారం సిహెచ్ వెంకట్రావు మాస్టర్ పంపించేటువంటి ఈశ్వర శతకములోని పద్యాలు చెప్పుకుంటున్నాం. అలాగే ఈరోజు 83, 84 పద్యాలు పఠిస్తున్నవారు వివి రమణమ్మ, అనకాపల్లి. హరహర మహాదేవ శంభో శంకర శివశంకర కోటీశ్వర చంద్రశేఖర అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఉమామహేశ్వర శ్రీనివాస కాశీ విశ్వేశ్వర నమో నమః. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. దివ్య రూపము దివ్యాసము దివ్యవాసము దివ్యమో, భవ్య రూపము భవ్యాసము భవ్యవాసము భవ్యము. అవ్యయం వగు రూపమయ్యది అద్భుతం వగు రూపమే, దివ్య తేజమునైతి వీవును దిక్కులన్నిట ఈశ్వర. హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వర సర్వేశ్వర నమో నమః. భోగభాగ్యములిచ్చువాడవు భోగిభూషణ శంకర, యోగమూర్తి వియోగమాయవు యోగి వీవును శంకర. రాగరంజిత నాట్యమూర్తివి రమ్యమూర్తివి శంకర, పాడడం పాడడం వది గల్లు గల్లున భవ్యమోహనమీశ్వర. చంద్రశేఖర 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 పాయిమా, చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.